Rarandoi Ammamma Intiki. ఈరోజు అమ్మమ్మ మీకు ఎంతమంది అడుగుతున్నారు కదా ఈ మినప్పప్పుతోటి చక్రాలు చేసి చూపించమ్మని. మీ నేను అంతకుముందు ఒకసారి చూపించాను. ఈ మినపగుళ్ళు లైట్గా వేయించి కొంచెం సగ్గు బియ్యం వేసి బియ్యం వేసి మూడు కలిపి మరకబెట్టి అదే ఫ్లోర్ మిల్క్ వేయించుకొని చక్రాలు చేసుకోవటం. అలా కాకుండా ఉడకబెట్టి చేసేది చూపించమంటున్నారు కదా. ఇప్పుడు ఇదిగో మనము ఒక్క గ్లాసు మినపగుళ్ళు తీసుకొని మనం ఏ గ్లాస్ తోటి తీసుకుంటే ఆ గ్లాస్ తోటి బియ్యం బియ్యం పిండి వేసుకోవాలి. ఇప్పుడు వీటిని నీళ్లు పెట్టి కడిగేసి ఇంకా కుక్కర్లో పెట్టి ఉడికించటమే. నేను ఇప్పుడు కడుక్కొస్తాను నీళ్లు పోసి. ఇప్పుడు ఈ పప్పులు మూడు సార్లు కడుక్కొచ్చాను నీళ్లు పోసి. ఇప్పుడు మనం ఏ కప్పుతోటి అయితే పోస్తామో, ఏ గ్లాస్తో అయితే పోస్తామో దాంతో మూడు గ్లాసులు నీళ్లు పోసుకొని కుక్కర్లో పెట్టి ఒక నాలుగు విజిల్స్ రానిచ్చుకొని దించుకోవాలి. ఇది సరిపోలే, ఇంకో పెద్ద దానిలోకి మార్చి ఈ పప్పు ఉడికిన తర్వాత పిండి కలిపేప్పుడు చూద్దాం.
ఇప్పుడు మనం మినప్పప్పు చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయినాయో. దీన్ని మనము ఈ చల్లగా కూడా అయిపోయింది, దీన్ని మిక్సీలో వేద్దాం బాగా. ఇప్పుడు ఇది మనం ఈ ఈ గ్లాస్తో గ్లాస్ పప్పు పోసాం కదా, ఈ గ్లాస్ తోటి మూడు గ్లాసులు బియ్యం పిండి తీసుకోవాలి. దానిలోకి కొంచెం వాము, మీరు ఎక్కువైనా వేసుకోవచ్చు, ఇంకా ఎంతకంటే కొంచెం నాకు ఎక్కువ వేస్తే తాతయ్య కంటే తింటే వాము తేపులు వస్తుంటాయి అని కొంచెం తక్కువ వేస్తున్నా. మీరు కావాలంటే ఈ కప్పుతోటి అరకప్పు అయినా వేసుకోవచ్చు. ఇవి నువ్వులు, దీనిలో కారం వేయకూడదు, కారం వేస్తే ఆ కలరు ఆ టేస్ట్ అది రాదన్నమాట. అందుకని కారం వేయటం లేదు. మీకు కావాలంటే కొంచెం కారం వేసుకోవాలనుకుంటే వేసుకోండి. ఇది మూడు గ్లాసులు పిండి కొలిసి దీంట్లో పోద్దాం.
ఈ గ్లాస్తో మూడు గ్లాసులు పిండి పోద్దాం. ఇప్పుడు ఈ పిండిలో వాము అట్ట చేతిలో వేసుకొని కొంచెం నలిపేస్తే స్మెల్ బాగా వస్తుంది. వాము, కొంచెం నువ్వులు, సరిపడా ఉప్పు, ఇంకా కొంచెం పట్టిద్ది, సరిపోద్ది. ఇంకా ఇప్పుడు వీటిని బాగా కలుపుకుందాం. ఇప్పుడు బాగా కాసి, ఈరోజు నా దగ్గర వెన్న లేదు, వెన్న ఉంటే వెన్న అయినా వేసుకోవచ్చు. ఈ బాగా కాసిన నూనె తీసుకొచ్చి కొంచెం వేద్దాం, సరిపోద్ది దానిలోకి. ఇంక ఇది కొంచెం ఇది వేడిగా ఉంటుంది కదా, ఒక్క నిమిషం ఆగి చక్కగా కలుపుదాం. ఇంకా ఇప్పుడు ఈ పిండిని అంతా కలిసిన దాకా చక్కగా ఇలా కలిపేసుకుందాం. ఇదంతా కలిపేసి పక్కన పెట్టి ఆ మినప్పప్పుని గ్రైండర్లో వేసుకొని తీసుకొద్దాం. ఉడికించుకున్న మినప మినప్పప్పు.
పిండి అంతా ఇట్ట కలిపితే ఇది ఇలా వస్తే సరిపోద్ది. ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకొచ్చిన పిండి అంతా దీంట్లోకి వేసేద్దాం. ఇలా మినప్పిండి మెత్తగా పట్టుకోవాలి. ఇప్పుడు ఈ పిండినంతా చక్కగా కలిసేదాకా కలుపుకుందాం. ఈ పిండిలో వేసేసి ఇలా కలుపుకుందాం. కొంచెం నీళ్లు పోసి కలుపుతా. ఇట్ట వచ్చింది. నీళ్లు మరీ ఒకేసారి ఎక్కువ పోయకుండా కొంచెం కొంచెం అట్ట చిలకరించుకుంటే సరిపోద్ది. ఇంకా అంతా కలుపుదాం. ఇలా కలుపుకోండి పిండి చక్కగా. చేతులు నొప్పులు పుడుతున్నాయి. ఇలా కలుపుకోండి. మరీ గట్టిగా కాకుండా మరీ మే ఇట్ట జారిపోయేటట్టు కాకుండా ఇది ఇలా కలుపుకున్నాం అనుకో చక్కగా చక్రాలు ఒత్తుకోవచ్చు. అదే జంతికలు చక్రాలు. ఇప్పుడు ఈ పిండిని ఇలా పక్కకు పెట్టేసి మనం పొయ్యి మీద ఆయిల్ పెట్టాలి కదా, అది పెట్టేసరికి మళ్ళీ ఇది గట్టిగా అయిపోకుండా ఊరక చెయ్యి తడి చేసుకోండి. నీళ్ళు ఏం పోయొద్దు. ఇది గట్ట తడి చేసుకొని దీని మీద కొంచెం ఎట్ట అనుకొని పిండి ఆరిపోకుండా ఉంటుంది అన్నమాట. ఇది ఎట్ట అనుకొని ఈ మూత పెట్టేసి పక్కన పెట్టి ఇంక మనం జంతికలు వేయటానికి ఆయిల్ పెట్టి పొయ్యి మీద రెడీ చేద్దాం. ఇంక ఇప్పుడు ఆయిల్ కాగింది, దానిలో చక్రాలు నొక్కున్నాం. వేసిన వెంటనే కదిలించకుండా కొంచెం వేగనిద్దాం. ఇప్పుడు ఇది వెనక్కి తిప్పుకుందాం. ఇది మరీ మన మామూలు చక్రాలకు లాగా శనగపిండి చక్రాలు బియ్యం చక్రాలకు లాగా గోల్డెన్ బ్రౌన్ రాదు, కొంచెం తెల్లగానే ఉంటాయి ఇవి. ఇది ఇంకా చ చక్కగా కాలేక తీద్దాం. ఇప్పుడు ఇది చక్కగా వేగింది చూడండి, ఆయిల్ బుడగలు రావటం కూడా అయిపోయింది. ఇంకా దీన్ని తీసేద్దాము. ఇంకా అన్నీ ఎలానే చేసినాక చూద్దాం. చూడండి మినప్పిండి చక్రాలు సూపర్గా రెడీ అయినాయి. మేమైతే చక్రాలు అంటాం, మీరు జంతికలు అంటారు కొంతమంది. ఇక చూడండి అసలు ఎంత క్రిస్పీగా భలే ఉన్నాయి. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. నేను చెప్పిన కొలతలతో మీరు ఎలానే చేసుకోండి, అద్రిపోయి ఈ సంక్రాంతి పండగ అందరూ మిమ్మల్ని మెచ్చుకుంటారు, అంత అద్రిపోయినాయి. సూపర్ ఉన్నాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.